పండు వెన్నెల పల్లె నిండా రాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది, పల్లె తల్లిని వీడి రానంటది. బతుకు తెరువు కొరకు పొలిమేర దాటంగా గుండె ఆగినట్టు ఉంటది, నా కాలు కదలలేనంటది. ఇన్ని బంధాల వీడి తల్లి మిమ్మిడిసి ఎట్లా వెళ్ళనమ్మ నేను, నీ ఒడిలోనే ఒదిగి ఉంటాను. జాలిగల్ల లచ్చు మవ్వ చూపులకు తోడేళ్ళు సాధు జీవులైతాయని, పాటకు వెన్నెల పరవశించిపోయి మూటదోనెను ముద్దాడుతాదని. తాజుమహలుకున్న అందాల కన్నా వాగులో పిచ్చుక గూడు మిన్నా అని పల్లె గుండెల్లోనే పారాడుతున్నా. మా గోరటి వెంకన్న పల్లె పాటలింటూ ప్రాణమీడిడు వాళ్ళనుంటది. పండు వెన్నెల పల్లె నిండా రాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది, పల్లె తల్లిని వీడి రానంటది. అట్లా మమ్మల్ని ఇన్స్పైర్ చేసింది, ఇక్కడ దాకా వచ్చినాం. స్ఫూర్తి మనం ఎక్కడ తీసుకున్నా దొరుకుతుంది అన్న, ఎవ్వరు ప్రమోట్ చేయాల్సిన అక్కర్లేదు. Thank you daddy.